నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు స్టేట్తో కొంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత కట్టర్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట సెట్ చేస్తా కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా ఈ ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమిడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ కింద కాదు కాద సార్ ఇక్కడి పూర్తి డిటైల్స్ తెలియసామరా నింటీ ఇంట్రగేట్ చేస్తా దో తీసుకొస్తాం తీసుకొస్తాం సార్ కేస్ ఫస్ట్ ఇస్ ఎగ్జాక్ట్లీ సార్ ఒక కేస్ మనకి కన్ఫర్మింగ్ సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినంటి ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా సార్ సో ది ఇప్పుడు మన టీం రీచ్ అవుతారు సార్ మేబీ బాడీ వి ఇన్ హాఫ్ అవర్ రీచ్ అవ్వొచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండ్ ఆటర్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for your uh, <laughs> very safety, sir. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah. Sure.